హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నేనైతే పొలం కాడికి వచ్చాను ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్ మా వరిచేను ఆల్రెడీ వడ్లు పట్టింది ఫ్రెండ్స్. ఈ నెల లాస్ట్ వరకు కావచ్చు ఫ్రెండ్స్. ఇదో మా వరిచేను ఫ్రెండ్స్ ఇదంతా. ఈ నెల 30 తారీఖు వస్తే మొత్తం 4 నెలలు అయితే ఫ్రెండ్స్. పొద్దుగాల పొద్దుగాలనే వర్షం కాడికి వచ్చిన నేనైతే. ఇదో ఫ్రెండ్స్ మొత్తం వడ్లు పట్టింది. నెల లాస్ట్ వరకు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను మా మామిడి చెట్టు దగ్గరికి వెళ్తున్నా. మామిడికాయలు పట్టినాయి ఫ్రెండ్స్. మామిడికాయలు కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్ మా మామిడి చెట్టు. ఇదో చిన్న చిన్న పిందెలు పట్టినాయి ఫ్రెండ్స్, మామిడి పిందెలు. ఇప్పుడే చిన్న చిన్నగా పడుతున్నాయి, అక్కడక్కడ అక్కడక్కడ పట్టినాయి. ఇదో ఫ్రెండ్స్ మా మామిడి చెట్టు ఇదే. అంటే ఇప్పుడు మామిడికాయలు కాసే సీజన్ కదా, మామిడి పిందెలు అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇదో చిన్న చిన్నగా అవే. ఇదో ఇక్కడ కూడా ఈ చెట్టు కాయలు తీయ ఉంటాయి ఫ్రెండ్స్, మామిడికాయలు, చెట్టు పండ్లు. ఇది రెండోసారి కాసేది. ఇది ఫస్ట్, సెకండ్ సారి ఇది ఫస్ట్ అయిపోయింది. ఇదో ఫ్రెండ్స్ చిన్న చిన్న మామిడి పిందెలు అయితే పట్టినాయి మా చెట్టుకైతే. ఇంకొక 10 రోజులు అయితే మొత్తం పెద్దగా అయితే ఫ్రెండ్స్ ఇవన్నీ మామిడికాయలు. ఉగాది పండుగ వరకు పెద్దగా అవుతాయి. ఇది ఫ్రెండ్స్ మా మామిడి చెట్టు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు నచ్చితే ప్రతి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay friends, bye.